పెసర్లో నేను ఇంతకుముందు అనుకున్నట్టు పల్లాకు తెగుళ్ళను తట్టుకునే రకాలు మాత్రమే ఎంచుకోవాలి. అంటే పెసరలో ఇవి ఇవన్నీ కూడా స్వల్పకాలిక అపరాల పంటలు అంటారు. ఈ అపరాల పంటలు సాగు చేసుకోవడం ద్వారా భూసారాన్ని పెంచుకోవచ్చు. అయితే పెసర పంటలు సాగు చేసుకోవాలన్నప్పుడు నాణ్యమైన విత్తనాన్ని సరైన సంస్థ నుంచి సరైన రకాలను ఎంచుకోవాలి. అలా యాసంగిలో సాగేందుకు అనుకూలమైన రకాల గురించి ఆలోచించినట్లయితే వరంగల్ ప్రాంతీయ వ్యవసాయ పరిశోధనా స్థానం నుంచి విడుదల కాబడిన డబ్ల్యూజీజీ నలభై రెండు యాదాద్రి కానీ, ఏకశిల డబ్ల్యూజీజీ ముప్పై ఏడు ఇటువంటి ఈ రకాలను ఎంచుకోవచ్చు. వీటితో పాటు మధిర పరిశోధనా స్థానం నుంచి విడుదల కాబడిన ఎంజీజీ మూడు వందల యాభై ఒకటి కానీ, ఎంజీజీ మూడు వందల ఎనభై ఐదు లాంటి పెసర రకాలను విత్తుకోవచ్చు. వీటితో పాటు ఈ మధ్య కాలంలో నేషనల్ సీడ్ కార్పొరేషన్ జాతీయ విత్తనాభివృద్ధి సంస్థ కూడా పెసర పంటను ఎక్కువ మొత్తంలో సీడు అందుబాటులో ఉంచుతుంది. వీళ్ళ దగ్గర ఐపీఎం టూ డ్యాష్ ఫోర్టీన్ అనే రకం కూడా, లేదంటే విరాట్ అనే రకాలు కూడా అందుబాటులో ఉన్నాయి. ఈ రకాలను కూడా ఎంచుకోవచ్చు. ఇలా మనము సరైన రకాలు ఎంచుకోవడం అంటే ఇప్పుడు మనం చెప్పుకున్న అన్ని రకాలు కూడా యాసంగికి అత్యంత అనుకూలం. ఎందుకంటే ఇవి కొద్ది వరకు ప వరంగల్ పరిశోధనా స్థానం నుంచి విడుదల కాబడిన రకాలన్నీ కూడా పల్లాకు తెగులు తట్టుకుంటాయి. మధిర నుంచి విడుదల కాబడిన రకాలు కొద్ది వరకు పల్లాకు తెగులు తట్టుకుంటాయి. అలాగే Virat I P M two two dash fourteen అనే రకాలు కూడా పల్లాకు తెగులు సమర్థవంతంగా తట్టుకొని మన ప్రాంతానికి అనుకూలమే అధిక దిగుబడినిచ్చే రకాలుగా చెప్పుకోవచ్చు. ఇక ఈ రకాలు ఎక్కడ అందుబాటులో ఉన్నాయి, విత్తనాల యొక్క అందుబాటులో అందుబాటు గురించి ఆలోచించినట్లయితే వరంగల్ పరిశోధనా స్థానం నుంచి విడుదల కాబడిన డబ్ల్యూజీజీ నలభై రెండు అనే రకం రకము మనకు ప్రాంతీయ వ్యవసాయ పరిశోధనా స్థానం వరంగల్, అలాగే కరీంనగర్ పరిశోధనా స్థానంలో కూడా విత్తనాలు అందుబాటులో ఉన్నాయి. ఇక నే జాతీయ విత్తనాభివృద్ధి సంస్థ నుంచి ఐపీఎం టూ డ్యాష్ ఫోర్టీన్ కానీ విరాట్ అనే విత్తన రకాలు కూడా అందుబాటులో ఉన్నాయి. ఇంకా మధిర పరిశోధనా స్థానం నుంచి విడుదల కావడని ఎంజీజీ మూడు వందల యాభై ఒకటి, ఎంజీజీ మూడు వందల ఎనభై ఐదు విత్తనం కూడా మధిర పరిశోధనా స్థానంలో అందుబాటులో ఉన్నది. కాబట్టి రైతు సోదరులు పరిశోధనా స్థానం నుంచి నాణ్యమైన విత్తనాన్ని సేకరించుకొని సరైన యాజమాన్య పద్ధతులు పాటించి చేయడం చేసుకోవడం ద్వారా అధిక దిగుబడులు పెసర్లు సాధించవచ్చు.